హలో అండి అందరికీ, welcome back to my YouTube channel. ఈరోజు మనం ఇంట్లోనే టేస్టీగా బెల్లం తాలూకులు కొబ్బరికాయ వేసుకొని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి స్వీట్ ఐటెం, చాలా బాగుంటుంది, ఈజీగా చేసేసుకోవచ్చు. సో ముందుగా మనం గ్యాస్ ఆన్ చేసుకొని ఏదైనా దాకా లేదంటే ఏదైనా గిన్నె పెట్టుకోవాలి. దాంట్లో నిండా నీళ్ళు తీసుకుందాము. సో మనం నీళ్ళు వేసేసుకోవాలండి. నీళ్ళు వేసుకొని దాంట్లో కాస్తంత ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే మనం దీంట్లో బియ్యం పిండి వేసి ఉడికించుకుంటాము. సో దానికోసం కాస్తంత ఉప్పు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఆ నీళ్ళు కాస్త మరగనివ్వాలి. అది మరిగిన తర్వాత మనం బియ్యం పిండి వేసుకోవాలి. క్వాంటిటీ మీరు ఎంత కావాలనుకుంటే అంత, దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. సో నేను ఒక రెండు గ్లాసులు పైనే వేసుకున్నాను, అంటే రెండు గ్లాసులు వేసి సగం వేసుకున్నాను బియ్యం పిండి. వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, అప్పుడు ఉండలు పట్టకుండా ఈజీగా ఉంటుంది. లేదనుకోండి కొంచెం కలపడానికి కష్టంగా ఉంటుంది. ఇలాగా గ్యాస్ మీద ఉంచి దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. సో చూసారు కదండి, ఈ విధంగా మనం బియ్యం పిండిని కలుపుకోవాలి దీంట్లో వేసి. అప్పుడు మనకి అది కొంచెం ఎలా అవుతుందంటే గట్టిగా కుడుములకి పిండి ఎలా అవుతుంది, సో అలా అవుతుంది అనమాట. సో అలాగే కలుపుకుంటూ ఉండాలి. అలాగే పిండి అనేది ఇలా గట్టిగా అవుతుందన్నమాట. కొంచెం గట్టిగా అంటే అదే మనకి ఉండలు చుట్టుకునేలాగా ఉంటుంది పిండి అనేది. ఇలాగ ఒక పళ్ళెంలో వేసేసుకొని కాస్త చల్లారనివ్వాలి. మరీ ఎక్కువగా కాదండి, కొంచెం కొంచెం వేడిగా ఉండగానే మనం తాలూకులు కూడా చేసేసుకోవాలి. నేను అది చూపిస్తాను తర్వాత. ఇప్పుడు ఏం చేయాలంటే మనం పాకం పట్టుకోవాలండి. సో దానికోసం ఇలాగ ఇంకొక పెద్ద గిన్నె తీసుకున్నాను. దీంట్లో మనం నిండా నీళ్ళు వేసేసుకుందాము. సో నీళ్ళు వేసేసుకొని దీంట్లో మనం బెల్లం వేసుకోవాలండి. సో నేను చెప్పాను కదా, రెండు గ్లాసులు వేసుకుని సగం వేసుకున్నాము పిండి అయితే. సో దాంట్లోకి ఒక అర కేజీ పైన, అంటే అర కేజీ వేసుకొని ఇంకొంచెం వేసుకున్నాం బెల్లం అయితే. సో బెల్లం అయితే ఇలాగ కొంచెం ఈ సైజు ముక్కల కింద కొట్టుకొని దీంట్లోకి వేసేసుకోవాలి. సో ఇప్పుడు మనం బెల్లం కరిగేంత వరకు అది చిక్కగా పాకంలాగా అవుతుంది. చిక్కగా అంటే మరీ చిక్కగా ఏం కాదండి, కొంచెం అవుతుంది పాకంలాగా. సో మనం వెయిట్ చేయాలి. చక్కగా దీన్ని పొయ్యి మీద అలా పెట్టేసి కలుపుకోవాలండి. సో అది తయారవుతూ ఉంటుంది. ఈలోపు మనం తాలూకులు చేసేసుకుందాము. సో ఇలాగ ఇలాగా ఒక న్యూస్ పేపర్ తీసుకున్నామండి. తీసుకుని ఇలాగ నేల మీద వేసేసుకోవాలి. ఇలా అయినా చేయొచ్చు, లేదంటే మామూలుగా ప్లేట్లో పెట్టుకొని ఎలా అయినా చేసుకోవచ్చు. ఇలా అయితే వీలుగా ఉంటుంది. సో నేల మీద ఇలా వేసేసుకొని ఆ పేపర్ మీద కాస్త బియ్యం పిండి వేసుకోవాలండి. బియ్యం పిండి వేసేసుకొని మనం ముందుగానే ఉడకబెట్టుకున్నాం కదా బియ్యం పిండి, అది కొంచెం కొంచెంగా చాలా చిన్న చిన్నగా తీసుకోవాలి. చిన్న చిన్నగా ఉండల్లాగా తీసుకొని దాన్ని ఇలాగా పొడుగ్గా చేసుకోవాలి.
సో తాలూకులు అంటే ఇలానే అండి. సో ఇలా చేసుకుంటాం తాలూకులు అంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా ఇది ఒక చేసుకున్నామంటే ఒక నాలుగైదు రోజుల పైన ఉంటుంది. ఒక వారం రోజుల వరకు ఉంచు ఉంచుకోవచ్చండి జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. సో అందుకని ఇలాగా ఈ తాలూకులు కనుక ఇంట్లో చేసుకుంటే ఎప్పుడు కూడా ఎక్కువగానే చేసుకుంటాము, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తినొచ్చు కాబట్టి. సో అదనమాట. ఒకవేళ మీకు అంటే షేప్ షేప్ ఏమన్నా కావాలనుకుంటే అలా కూడా ట్రై చేయండి. పర్టికులర్ షేప్ అని ఏమీ లేదు, కానీ తాలూకులు అంటే ఇలా చేస్తాం మామూలుగా. సో ఇలాగా తాలూకులన్నీ కూడా చేసేసుకోవాలి. సో తాలూకులు అయితే చేసేసుకున్నామండి. ఇది వచ్చేసి మనం పాకం కింద పెట్టుకున్నాం కదా, వాటర్లో బెల్లం వేసుకొని అది ఇలాగా చూసుకుంటూ ఉంటున్నాము. ఆల్మోస్ట్ క్వాంటిటీ అనేది సగం అయిపోతుందండి. సగం అయ్యేంత వరకు మనం అది చక్కగా మరిగించుకొని అప్పుడు తాలూకులు వేసేసుకోవాలి. కాకపోతే మేము ఏమిటంటే కాస్త తొందరగా వేసేసుకున్నాము, కొంచెం బయటకు వెళ్ళే పని ఏదో ఉందని చెప్పి. ఇంకా సో మనకి ఇప్పుడైతే ఆల్మోస్ట్ అది రెడీ అయిపోయింది పాకం అనేది. ఇప్పుడు దీంట్లోకి తాలూకులు వేసేసుకుందాము. చేసుకున్నాం కదా, సో అవి వేసేసుకోవాలి అన్నీ కూడా. సో కొన్ని కొన్ని అలాగే చిన్న చిన్న బాల్స్ లాగా కూడా చేసుకున్నామండి. చెప్పాను కదా షేప్ అంటూ ఏమీ లేదు, మీ ఇష్టం. కొత్తగా ఏమైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు, షేప్ అయితే ఏం పర్వాలేదు. సో ఇలాగే ఇవన్నీ కూడా వేసేసుకున్నాము. వేసేసుకొని కాస్త వెయిట్ చేయాలి ఇప్పుడు దాన్ని. ఇంకొకటి ఏంటంటే మనం ఇప్పుడు కాస్తంత బియ్యం పిండి తీసుకొని దాంట్లో కాస్త వాటర్ వేసుకొని కలుపుకున్నాము. కలుపుకొని అది దీంట్లోకి వేసుకోబోతున్నామండి. సో అలా వేసుకుంటే మనకి కొంచెం ఎలా అంటే కొంచెం గ్రేవీ లాగా అలా వస్తుంది. చూస్తున్నారు కదండి, ఇదే కొంచెం బియ్యం పిండి తీసుకున్నాము, దాంట్లో వాటర్ వేసుకొని కలిపేసుకున్నాం. కలిపేసుకొని దీంట్లోకి వేసేసుకోవాలండి. సో ఇలా కలుపుకుంటే కొంచెం గ్రేవీ లాగా కొంచెం క్రీమ్ లాగా అలా వస్తుందన్నమాట. మీకు అలా వద్దు అనుకుంటే కనుక మానేయచ్చు, బట్ వేసుకుంటే బాగుంటుంది. సో ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా వేసేసుకొని ఇంకాస్త కలుపుకొని కాసేపు సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ ఉండాలండి. సో మనం ఇప్పుడు కాసేపు వెయిట్ చేయాలి కుక్ అయ్యేంత వరకు. సో చూస్తున్నారు కదండి, మనకి తాలూకులు అయితే రెడీ అయిపోయింది, అంతా కుక్ అయిపోయిందండి. సో ఇప్పుడు మనం కొబ్బరి వేసుకుంటున్నాము. ఒక హాఫ్ చెక్క తీసుకున్నామండి కొబ్బరికాయ అయితే. సో అది ఇలాగా ముక్కల కింద కొట్టేసుకొని మిక్సీ ఆడుకుంటే ఇలా తురుమవుతుంది. సో అది ఇలా వేసుకుంటున్నాము. కాస్త ఎక్కువగానే ఉంటే బాగుంటుంది, బట్ కొబ్బరికాయ వేసినప్పుడు ఏంటంటే ఎక్కువ రోజులు నిలవ ఉండదు. కొబ్బరికాయ వేయకుండా చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుందండి. సో ఇలాగ కొబ్బరికాయ కూడా వేసుకుని మెల్లిగా ఇలా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలిపితే అది కొంచెం పేస్ట్ లాగా అయిపోతుంది, ఎందుకంటే అది బియ్యం పిండి కాబట్టి. సో ఇలాగా అంతేనండి, బెల్లం తాలూకులు రెడీ అండి. చాలా ఈజీగా ఉంది కదా రెసిపీ అయితే, అందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.